ఈ యొక్క Bismillabad గ్రామంలో నివసిస్తున్న మీ అందరికి కూడా ఈ యొక్క సాయంకాల సమయంలో మేము మీకు శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ఈ విధంగా మేమందరం కూడా కలిసి సంతోషంగా పాటలు పాడుకుంటూ సాయంకాల సమయమనే ఒక మంచి శుభవర్తమానము, యేసుక్రీస్తు ప్రభుల వారు గూర్చినటువంటి మంచి వర్తమానాన్ని మీ మధ్యకు మేము తీసుకొని వచ్చినాం. అమ్మాయ్యా, మీరందరూ ఎక్కడున్నా కూడా, ఏ పని చేసుకుంటా ఉన్నా కూడా కొన్ని నిమిషాలు ఈ యొక్క దేవుని మాటలు విని దేవుడిచ్చే దీవెన, దేవుడిచ్చే ఆశీర్వాదం మీరందరూ కూడా పొందాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నామండి. ప్రేమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఒక ఈ విధమైనటువంటి మాట వ్రాయబడి ఉన్నదండి. ఏ భేదం లేదు, అందరు కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అవునండి, ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా పాపాత్ములని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మీరు అనుకోవచ్చు, వీళ్ళేంది మా మధ్యకు వచ్చి పాపులని మాట్లాడుతూ ఉన్నారు, మేమేం పాపం చేసినామని మీరు అనుకోవచ్చు. దేవుని వాక్యం చెప్తా ఉంది, ఆజ్ఞ అతిక్రమమే పాపము అని దేవుని వాక్యం చెప్తా ఉంది. అయితే దేవుడు ఏదైతే చెప్పినాడో దాన్ని చేయకపోవడమే పాపము. అమ్మాయ్యా, ఈ లోకంలో జన్మించిన మనమందరం కూడా జన్మ కర్మ పాపులమండి. దేవుని వాక్యం సెలవిచ్చిన విధంగా మనమందరం కూడా ఈ పాప జీవితంతో జీవిస్తూ ఉన్నాం. మానవుడు పాపం చేయడాన్ని బట్టి మానవ జీవితంలో శాంతి లేదు, సమాధానం లేదు. ఎంత సంపాదించినా మానవుని జీవితంలో తృప్తి లేదు. ఎంత తిన్నా మానవునికి తృప్తి లేదు. దీనికి కారణం ఏంటి అంటే మానవులో ఉన్నటువంటి పాపం. ఈ పాపం నీలో ఉన్నంత కాలము నువ్వు సంతోషంగా జీవించలేవు. ఈ పాపం నీలో ఉన్నంత కాలము నీవు భయం లేకుండా నువ్వు జీవించలేవు. ప్రియ సోదరి సోదరుడా, నీలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేయడానికి పరలోకము నుండి 2025 సంవత్సరముల క్రితం దేవాది దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు నరావతారిగా ఆయన ఈ భూమి మీద కరుదించినాడు. నీ వలె నా వలె రక్తమాంసములు ధరించుకొని పాప శరీరాకారంలో భూమి మీద అరుదించినాడు. ఈ లోకంలో 33.5 సంవత్సరములు పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారండి. యేసనగా రక్షకుడు అండి. జాతి మత కుల భేదం లేకుండా సర్వలోక మానవాళిని ప్రేమించిన వాడై సర్వలోక మానవాళి పాప పరిహారార్థము లోక పాపములు మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్లగా యేసుక్రీస్తు ప్రభుగా ఆయన భూమి మీద అరుదించినాడు. నినా పాపముల కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోక వైభవం వదిలి నరుడుగా ఈ లోకానికి దిగి వచ్చినాడు. అమ్మాయ, ఈ యొక్క సాయంకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారి గొప్పతనం ఏంటి అంటే, ఆయన మానవుని పాపముల కొరకు సిలువనెక్కినాడు. ఈ లోకంలో మంచివారి కొరకు ఎవరైనా ఏమైనా చేస్తారు కానీ ఒక పాపం చేసినటువంటి వ్యక్తి కొరకు, ఒక దుర్మార్గుని కొరకు, ఒక నరహంతకుని కొరకు, ఒక వ్యభిచారి కొరకు ఈ లోకంలో ప్రాణం పెట్టిన వాళ్ళు ఎవ్వరు లేరండి. యేసుక్రీస్తు ప్రభుల వారు మానవులందరినీ ప్రేమించిన వాడే మన పాపముల కొరకు సిలువనెక్కినాడు. మనము చేతులతో చేసిన ఈ రెండు చేతులతో చేసిన పాపముల కొరకు యేసు ప్రభు చేతులలో మేకులు కొట్టబడినాయి, ఆయన కాళ్ళలో శీలలు కొట్టబడినాయి, ఆయన వీపంతా చారలుగా దున్నబడింది. మనందరి పాపముల కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణము జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ సాయంకాల సమయంలో నువ్వెవ్వరమైనా సరే ఎంత ఘోర పాపివైనా సరే, ఎన్ని దినముల నుంచి పాపములు చేస్తున్నటువంటి వాడవైనా సరే, నీ పాపముల సంఖ్య ఎంత పెద్దదైనా సరే, యేసు ప్రభు చెంతకొచ్చి, అయ్యా యేసయ్యా, నా పాపముల కొరకు నువ్వు సిలువలో మరణించి తిరిగి లేచినావు, నేను నమ్ముతున్నా, అయ్యా నా పాపాలు క్షమించంటే యేసు రక్తం ప్రతి పాపము నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. అమ్మా అయ్యా, నీ హృదయం శుద్ధి కాబడుతుంది. ఈ లోకంలో నెమ్మది చూడగలవు, శాంతిని చూడగలవు, సమాధానం చూడగలవు. ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో ప్రభుతో కూడా <clears throat> నువ్వు ఉంటావు. అలాగున కాక పాప జీవితంలో కొనసాగితే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. ఎవ్వరు తప్పించలేరు, ఎవ్వరు నిన్ను విడిపించలేరు. అయితే నీలో జీవం ఉండగానే ఈ ప్రేమ వార్తను విని యేసుక్రీస్తు, ప్రేమామయుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క ఆహ్వానాన్ని మన్నించి నువ్వు పాపం నుంచి విడుదల పొంది యేసుక్రీస్తు ప్రభును నీ హృదయంలోకి నువ్వు ఆహ్వానించు. మీ ముందు నిలబడి చెప్తున్న మేమందరం కూడా ఒకప్పుడు ఘోరమైన పాపాత్ములం. అయితే యేసు ప్రభు మా పాపాలు క్షమించినాడు, మా జీవితంలో శాంతి, సమాధానం, సంతోషం ఇచ్చినాడు. మా ప్రాంత నివాసులైన మీరందరూ కూడా ఈ సంతోషం పొందాలని సాయంకాల సమయంలో ప్రార్థనా పూర్వకంగా మీ మధ్యకు వచ్చినాం. అమ్మాయ, ఆలస్యం చేయవద్దు. దేవుని వాక్యం సెలవిస్తోంది, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుని నరకంలో ప్రవేశించుట వానికి ఏం ప్రయోజనం? అన్ని సంపాదించుకున్నావు ఈ లోకంలో, అయితే దేవుడు లేకుండా ఈ లోకం విడిస్తే అమ్మాయా నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ప్రభుయేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు.